ఇండియాకు తూర్పున ఉన్న బంగాళాఖాతం మధ్యలో దాదాపు ఐదు వందల డెబ్బై రెండు దీవులుంటాయి. ఈ దీవులన్నింటినీ కలిపి అండమాన్ నికోబార్ దీవులని లేదా అండమాన్ నికోబార్ ఐలాండ్ అని అంటారు. ఐలాండ్ అంటే చుట్టూ నీరు ఉండి మధ్యలో భూభాగం ఉంటే దాన్ని దీవి లేదా ఐలాండ్ అంటారు. ఇవన్నీ మన భారతదేశ భూభాగంలో ఒక భాగం. అయితే ఈ ఐదు వందల డెబ్బై రెండు దీవుల్లో కేవలం ముప్పై ఎనిమిది దీవుల్లో మాత్రమే మనుషులు నివసిస్తారు. మిగతా దీవుల్లో ఒక తెగ ప్రపంచానికి దూరంగా నాగరికతకు సంబంధం లేకుండా నివసిస్తుంది. వాళ్ళ దగ్గరికి వెళ్తే విల్లు లేదా బాణాలతో చంపేస్తారు. ఇంకొన్ని దీవుల్లో క్రూరమృగాలు, విషసర్పాలు ఉంటాయి. అందుకే ఈ ముప్పై ఎనిమిది దీవులు కాకుండా మిగతా దీవులకు వెళ్లే సాహసం ఎవరూ చేయరు. ఈ ముప్పై ఎనిమిది దీవుల్లో కూడా అన్ని చోట్ల మనకు ప్రవేశం లేదు. కానీ ఇలాంటి దీవుల్లోనే ఈ రోజు మాట్లాడుకునే ఈ జైలు ఉంది. అదే ప్రపంచంలోనే అత్యంత క్రూరమైన జైలు, సెల్యులార్ జైలు. సింపుల్ గా మనం అండమాన్ నికోబార్ జైలుగా పిలుచుకుంటాం. బ్రిటిషర్స్ రాకముందు చోళ రాజులు, మరాఠా రాజులు వారి అవసరాల కోసం, ప్రయాణాల కోసం అండమాన్ను ఒక గెస్ట్ హౌస్ లాగా ఉపయోగించుకునేవారు. కానీ బ్రిటిషర్స్ వచ్చాక కథ మారిపోయింది. భారతదేశంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడే వారిని దేశం నుండి దూరం చేస్తే ప్రజల్లో తిరుగుబాటు తగ్గుతుందని భావించారు. అందుకే వారిని సమాజం నుండి పూర్తిగా దూరం చేయడానికి అండమాన్ను ఎంచుకున్నారు. పద్దెనిమిది వందల తొంభై ఆరు నుంచి పంతొమ్మిది వందల ఆరు వరకు అంటే దాదాపు పది సంవత్సరాల పాటు ఈ జైలు నిర్మాణం జరిగింది. ఈ జైలుని నిర్మించింది కూడా ఆ జైలు ఖైదీలే. ఈ జైలు నిర్మాణాన్ని గమనిస్తే ఒక మధ్యలో ఉన్న సెంటర్ టవర్ కి ఏడు రెక్కలు అతుకొని ఉన్నట్టుగా ఉంటుంది. ప్రతి రెక్కలో మూడు అంతస్తుల భవనాలు ఉంటాయి. బర్మా నుండి తెప్పించిన బలమైన ఇటుకలతో ఈ జైలుని నిర్మించారు. ప్రతి గది కేవలం మూడు మీటర్ల ఎత్తు, నాలుగు పాయింట్ ఐదు మీటర్ల పొడవుతో ఒక వ్యక్తికి కావాల్సిన దానికన్నా తక్కువగా ఉంటుంది. పక్క సెల్లోని ఖైదీలనే చూడలేరు, మాట్లాడలేరు, కనీసం వాళ్ళ మాటలు కూడా వినిపించవు. ఆ గదికి తాళం వేసి ఆ తాళం చెవిని అదే గదిలో విసిరేసేవారు. కానీ ఆ ఖైదీ ఆ కీతో ఆ డోర్ లాక్ మాత్రం తీయలేడు. ఎందుకంటే ఆ తాళం వేసే ప్లేస్ ఆ డోర్కి మనిషి చెయ్యి అందనంత దూరంలో ఉండేది. కీ ఉండి కూడా డోర్ ఓపెన్ చేయలేకపోవడం మించిన నిరాశ ఇంకొకటి ఉండదు. ఇక్కడ ఖైదీలకు ఉదయం ఆరు గంటలకే సెల్స్ ఓపెన్ చేస్తారు. ఏడు కల్లా వాళ్ళ అవసరాలు తీర్చుకొని సెంటర్ పాయింట్ కి రావాలి. కొత్తగా వచ్చిన ఖైదీలకి కొబ్బరి పీచుతో తారు చేయమని పని అప్పగిస్తారు. మరికొందరికి నూనె తీయమని చెప్పేవారు. మరికొందరితో బ్రిటిష్ వాళ్ళు రోడ్లు, వాళ్ళ క్వార్టర్స్ శుభ్రం చేయించేవారు. మరుగుదొడ్లను శుభ్రం చేయడం లాంటి పనులను మరికొందరికి అప్పగించేవారు. ఈ జైల్లో ఎవరూ ఎవరితోనూ మాట్లాడుకోకూడదు. ఉదాహరణకి ప్రముఖ స్వతంత్ర సమరయోధుడైన సావర్కర్ బ్రదర్స్, ఈ ఇద్దరు అన్నదమ్ములు వేర్వేరు సమయాల్లో ఈ జైలుకి వచ్చారు. కానీ రెండేళ్లు ఒకే జైల్లో ఉన్నామని వారికి కూడా తెలియదు. ఎవరైనా వాళ్ళు చెప్పిన పనిని సకాలంలో చేయకపోతే కొరడాలతో కొట్టడం, నిద్రపోకుండా పని చేయించడం అనేవి ఈ జైల్లో సర్వసాధారణం. భగత్ సింగ్ అనుచరుడైన ఒక ఫ్రీడమ్ ఫైటర్ని కూడా ఈ జైల్లోనే వేశారు. తను ఇక్కడి దురాచారాలకి తట్టుకోలేక ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించాడు. అతనికి బలవంతంగా పాలు తాగించడానికి ట్రై చేసినా తను తాగలేదు. చివరికి తనని చంపేసి తన శవాన్ని సముద్రంలో పడేశారు.
ఇంకా చాలా మంది చిత్రహింసలకు గురి చేయడం వల్ల చనిపోయేవారు. మరికొందరు ఈ బ్రిటిషర్స్ వేసిన శిక్షల వల్ల అయిన గాయాలకు వైద్యం చేసేవారు లేక ఆ గాయాలు ఇన్ఫెక్షన్ అయ్యి చనిపోయేవారు. దివాన్ సింగ్ అనే ఒక ఇండియన్ డాక్టర్ ఈ జైల్లోనే ఉన్న పీపుల్స్ కి ట్రీట్మెంట్ చేద్దామని గవర్నర్ తో చెప్తే తనని అరెస్టు చేసి గోర్లను తీసేసి శరీరం నుంచి మాంసాన్ని తీసి మండుతున్న బొగ్గుల మీద కూర్చోబెట్టి చంపేశారు. ఇలాంటి క్రూరమైన సంఘటనలు చాలా జరిగాయి. ఏ ఒక్కదానికి రికార్డులు ఉండేవి కావు. కొన్ని వందల ఇండియన్ శవాలు సముద్రంలో చేపలకు ఆహారం అయ్యేవి. శక్తికి మించి పనులు అప్పచెప్పేవారు. సకాలంలో పనులు పూర్తి కాకపోతే కొర్రాలతో కొట్టడం, నైట్ నిద్రపోకుండా వర్క్ చేయించడం, మళ్ళీ ఉదయం కాగానే ఆ రోజు వారి పనిని మళ్ళీ అప్పచెప్పడం, కొన్నిసార్లు అయితే వన్ వీక్ నిలబెట్టి పనులు చేయించేవారు. ఫోర్ డేస్ తిండి పెట్టకుండా చిత్రహింసలు పెట్టడం వంటివి చేసేవారు. ఇంకొంతమంది ఖైదీలకి రెండు కాళ్ళ మధ్య ఐరన్ రాడ్స్ వేసి ఉంచడం, భుజాలపై అధిక బరువు గల ఇనుప కడ్డీని ఉంచడం వంటివి చాలా నీచమైన శిక్షలు వేసేవారు. ఎదురు తిరిగిన వాళ్ళని తోటి ఖైదీల ముందే ఉరి తీసి సముద్రంలో పడేసేవారు. ఇక్కడి ఖైదీలకి ఫుడ్ కూడా సరిగా ఉండేది కాదు. ఒకే పూట అన్నం పెట్టేవారు. వర్షపు నీటిని స్టోర్ చేసి అదే వాటర్ని ఖైదీలకి తాగమని ఇచ్చేవారు. కనీసం ఫిల్టర్ కూడా చేసేవారు కాదు. ఆ తాగునీటిలో పురుగులు కూడా ఉండేవి. ప్రతి ఖైదీకి రెండు ప్లేట్లు ఇచ్చేవారు. ఒక ప్లేట్ ఆహారం తినడం కోసం, రెండవది వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి. ఉదయం జైలు లాక్ ఓపెన్ చేసినప్పుడు మాత్రమే వాటిని క్లీన్ చేసుకొని మళ్ళీ వాటినే వాడుకోవాలి. ఎన్ని శిక్షలు, ఎన్ని బాధలు పడలేక ఎవరైనా ఒకవేళ ఈ నరకం నుండి తప్పించుకోవాలనుకుంటే చుట్టూ ఉన్న సముద్రంలో ఈదలేక సొరచేపల బారిన పడి చనిపోవడం ఖాయం. ఒకవేళ తప్పించుకున్న దగ్గరలోని ఏ దీవికైనా చేరుకున్నా సరే అక్కడ క్రూరమృగాల బారిన పడకుండా తప్పించుకోవడం అసాధ్యం. ఇన్ కేస్ అక్కడ కూడా తప్పించుకున్న ఆకలితో చనిపోవడం గ్యారెంటీ. సరే, ఇవన్నీ కాదు, ఎవరైనా కాపాడతారేమో అని అనుకుంటే ఈ ప్రపంచంలో ఎవరూ అక్కడికి రారు, ఎవరూ వారిని కాపాడలేరు. అందుకే ఈ వేల ప్రాణాల గోసలు ఈ నాలుగు గోడలే విన్నాయి, కానీ బయటి ప్రపంచానికి తెలీదు. వారి ఆర్తనాదాలు ఈ నాలుగు గోడలతో పాటు తోటి ఖైదీలకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. ఈ ఆర్తనాదాలు మరణశిక్ష కంటే భయంకరంగా ఉండేవి. బతికి ఉండగానే ఎందుకు బతుకున్నామా అనే స్థితికి, జీవితంపై ఆశ, కుటుంబంపై ప్రేమ, దేశంపై భక్తి, ఇవన్నీ కాదు కదా, ఎవరైనా మమ్మల్ని తొందరగా చంపేస్తే బాగుండు అనే ఫీల్కి తీసుకెళ్లేవారు. అలా ఆ ఫీల్కి తీసుకొచ్చి ఒక్కొక్కరిని ఒక్కో విధంగా చంపేసేవారు. అయితే నైన్టీన్ థర్టీ సెవెన్ నుండి థర్టీ ఎయిట్ మధ్య జరిగిన ఠాగూర్ గాంధీ పోరాటాల ఫలితంగా బ్రిటిషర్స్ స్వాతంత్ర సమరయోధులందరినీ ఈ అండమాన్ నికోబార్ దీవి నుండి ఇండియాకి తిరిగి పంపించారు. నైన్టీన్ థర్టీ నైన్ నాటికి అంటే వన్ ఇయర్ లో ఈ జైలు ఖాళీ అయిపోయింది. మూడేళ్ల తర్వాత మొదలైన రెండో ప్రపంచ యుద్ధ సమయంలో జపాన్ బ్రిటిష్ వారిని తరిమి కొట్టి ఈ దీవులని తమ ఆధీనంలోకి తీసుకుంది. ఆ సమయంలో ఒక బ్రిటిష్ అధికారి సమాచారం ఇస్తున్నారని జపనీయులు తల నరికేశారు. అప్పటి నుండి ఈ దీవి పూర్తిగా జపనీస్ చేతికి వెళ్లిపోయింది. మళ్లీ మూడేళ్లకు బ్రిటిష్ వారు ఈ దీవులని తిరిగి తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఆ తర్వాత రెండేళ్లకు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకు స్వతంత్రం వచ్చింది. ఈ దీవి ఇండియాకి సొంతమైంది. ఆ తర్వాత ఇండియన్ గవర్నమెంట్ ఈ జైలుని పూర్తిగా మూసేశారు. ఎన్నో వందల మంది ప్రాణాలని పట్టన పెట్టుకున్న ఈ జైలు ప్రపంచ పటంలో ఉండకూడదని ఆ జైలుని పూర్తిగా నేలమట్టం చేయమని ఆర్డర్స్ వచ్చాయి. టూ ఇయర్స్ కష్టపడి టూ బిల్డింగ్స్ ని కూల్చేశారు. ఆ తర్వాత ఈ జైలు మన స్వతంత్ర సమరయోధుల చిహ్నంగా ఉండాలని భావించి నైన్టీన్ సిక్స్టీ నైన్లో సెల్యులార్ జైలును జాతీయ స్మారక చిహ్నంగా మార్చారు. ఈ జైలు కట్టి ఇప్పటికీ నూట పద్దెనిమిది ఏళ్ళు అయింది. ఈ జైలు సెంటర్ టవర్ తప్ప రిమైనింగ్ భవనాలన్నీ శిథిలావస్థకు చేరాయి. ఈ ప్లేస్ కి మాత్రం వెళ్ళాలనుకుంటే విమానాలు లేక నౌక ద్వారా చేరుకోవచ్చు. ఆనాటి త్యాగాల్ని మనకు గుర్తు చేసే ఈ ప్రదేశాన్ని ప్రతి ఒక్కరూ సందర్శించాలి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వే ఆఫ్ స్టైల్ మీకు నచ్చితే please like and subscribe my channel. Thank you. Jai Hind.